వాతావరణం, మనం ఉండే వాతావరణంలో మార్పుల వల్ల, మనం ఉండే వాతావరణం వల్ల సంతానం కలగటానికి మగవారిలో కారణం అవ్వచ్చా అనేది అనుకోవచ్చు. ఒక వీడియో చేయటం జరిగింది. సో అయితే వాతావరణ కాలుష్యము, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వల్ల సంతానం కలగటానికి ఇబ్బంది ఏర్పడుతుంది లేదా స్పర్మ్ తగ్గిపోతున్నాయి, స్పర్మ్ డ్యామేజ్ అవుతుంది అని అనుకుంటున్నప్పుడు 6 ముఖ్యమైన విషయాలు, అంటే మీరు ఎటువంటి మార్పులు చేసుకుని ఈ ఎన్విరాన్మెంటల్ ఎక్స్పోజరు, ఆ టాక్సిన్స్ని మీరు ఏ రకంగా తగ్గించుకుని స్పర్మ్ కౌంట్ ఇంప్రూవ్ చేసుకోవటానికి మనకు అవకాశాలు ఉన్నాయి. ఇవి ఈ వీడియోలో చూద్దాం. నేను doctor Sujatha Vellanki, welcome to my channel. అయితే మనకి ముఖ్యంగా చూసుకోవాల్సింది స్మోక్ పొల్యూషన్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో ఈ ఎన్విరాన్మెంటల్ టాక్సిన్స్ అంటే మీరు బయటికి బండి మీద వెళ్ళినప్పుడు కానీ, బయట రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కానీ వీలైనంత వరకు ఈ స్మోక్ ఎక్స్పోజర్ తగ్గించుకోవాలి అని అనుకుంటున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోవచ్చు, ఓ మాస్క్ పెట్టుకోవచ్చు. దాని ద్వారా మీరు తీసుకునే గాలిలో నుంచి మనకి ఈ టాక్సిన్స్ అనేవి బాడీలోకి వెళ్లకుండా మనం అరికట్టుకోవటానికి అవకాశం ఉంది. ఇంట్లో ఎటువంటి చేంజెస్ చేసుకోవచ్చు? First and foremost thing, plastic వాడకాన్ని పూర్తిగా తగ్గించేసేయండి. ఒక స్టడీ చేయటం జరిగింది. ఒక 40 ఇయర్స్ బ్యాక్, అంటే 40-50 ఇయర్స్ బ్యాక్, అంటే మీ పేరెంట్స్ కానీ మీ తాతగారు కానీ వాళ్ళకున్న స్పర్మ్ కౌంట్తో కంపేర్ చేసుకుంటే మీ స్పర్మ్ కౌంట్ దగ్గర దగ్గర మనకి 50% వరకు తగ్గిపోయినాయి. సో నార్మోగ్రామ్స్ కూడా, WHO normograms కూడా ఏవైతే ఉన్నాయో వాటిలో చూసుకుంటూ ఉంటే కాలక్రమేణా over a period of 40-50 years semen counts అనేవి ఒక 50% వరకు తగ్గిపోయినాయి. ఇదే తరహాలో వెళ్తూ ఉంటే వాళ్ళు వేసే అంచనా ఏంటంటే, ఎంతవరకు కరెక్టో మనం చెప్పలేం కానీ ఈ డిక్లైనింగ్ ట్రెండ్ ఎలా ఉందంటే 2045, 2050కి వచ్చేటప్పటికి చాలామంది మగవారిలో ఈ స్పర్మ్ కౌంట్ అనేది దగ్గర దగ్గరగా జీరోకి వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువగా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారనమాట. అయితే దీనికి గల కారణాలు మీరు గమనించుకుంటే ప్లాస్టిక్ వాడకం. మీ తాతగారు కానీ మీ పేరెంట్స్ కానీ వీళ్ళల్లో చూసుకుంటే ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే వాళ్ళ ఇళ్ళల్లో ఏముండే ఇత్తడి గిన్నెలు, ఇత్తడి గ్లాసులు లేదా స్టీల్ గ్లాసెస్ లేదా గాజు గ్లాసులు బాగా మంచిగా ఉంటాయి. సో ప్లాస్టిక్ టప్పర్ వేరు ఇటువంటివి మనకి ఇదివరకు లేనే లేవన్నమాట. ప్లాస్టిక్ వేర్ అనేవి మనకి వాళ్ళు వాడట్లా. సో ఆ వెనక్కి వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. సో వీలైనంత వరకు ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా తగ్గించేయండి. Plastic glasses, plastic water bottles, ప్లాస్టిక్ స్టోరేజ్ కంటైనర్స్ అన్నిటినీ కూడా వాటిల్లో నుంచి రిలీజ్ అయ్యే టాక్సిక్ ఎండోక్రైన్ డిస్రప్టర్ ఫ్యాక్టర్స్ అంటూ ఉంటాం. ఆ ఎండోక్రైన్ డిస్రప్టర్ ఫ్యాక్టర్స్ సన్నగా అవి చిన్న చిన్నగా చిప్ అయ్యి మీరు తీసుకునే ఆహారంలో లోపలికి వెళ్ళినప్పుడు అవి మీ బాడీలో టాక్సిన్స్ కింద ఏర్పడే ఛాన్సెస్ ఉంటాయి. ముఖ్యమైనది ఇంకొకటి నాన్ స్టిక్ కుక్వేర్. సో ఈ నాన్ స్టిక్ కుక్వేర్లో మనకి చిప్ ఆఫ్ అయిపోయి ఆ టెఫ్లాన్ కోటింగ్ కొద్ది కొద్దిగా ఊడిపోయి అది మన ఆహారంలో నుంచి వెళ్ళినప్పుడు కూడా మనకి ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. సో ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నివారించండి. ఫస్ట్ థింగ్, ఎన్విరాన్మెంటల్ స్మోకింగ్కి దూరంగా ఉండండి. మాస్క్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి. టూ వీలర్ అయితే, ఫోర్ వీలర్ అయితే మన గ్లాసెస్ పైకి పెట్టుకుని ఎత్తుకుని వెళ్ళేటట్టు చూసుకోండి. రెండోది ప్లాస్టిక్ వాడకం. మూడోది మనం చూసుకోవాల్సింది చాలామంది మగవారికి ఇష్టమైనది, చాలా ప్రియమైనది పర్ఫ్యూమ్స్. మీరు వాడుకునే పర్ఫ్యూమ్స్లో కూడా చెక్ చేసుకోండి అవి సేఫా కాదా అని. మంచి క్వాలిటీగా, అంటే చీప్గా తక్కువలో దొరికే ఏదైతే అది అట్లా కాకుండా మంచి క్వాలిటీ ప్రొడక్షను, తక్కువ టాక్సిన్స్ ఉండేటట్టు, ఎకనామికల్లీ ఎన్విరాన్మెంటల్లీ ఫ్రెండ్లీ ఉండేటట్టుగా ఉండే వాటిని మీరు వాడకానికి ప్రయత్నం చేయండి. కొన్ని కొన్ని పర్ఫ్యూమ్స్ ద్వారా కూడా దాంట్లో నుంచి మీరు పీల్చుకునే ఆ కెమికల్స్ నుంచి కూడా టాక్సిన్స్ విడుదలయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే పర్ఫ్యూమ్స్కి దూరంగా ఉండండి అని చెప్పను, కానీ మీరు ఒక గమనించుకుని కొనేటప్పుడు అవి ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ ఉన్నాయా, ఎట్లా మంచి బాగున్నాయా, క్వాలిటీ ఏంటి అనేది ఒక్కసారి ఒక్క క్షణం పరీక్ష చేసుకుని అప్పుడు వాటిని కొనుక్కోవటానికి ప్రయత్నం చేయండి. అంతేకాదు, మన ఇంట్లో వాడే ఫ్లోర్ క్లీనర్స్, మాప్ క్లీనర్స్, ఇదివరకు ఇల్లు తుడుచుకోవటాలు, వాటికి సెంట్లు పెట్టుకోవటాలు ఇటువంటి ఏమి ఉండే కాదు నాకు తెలిసి. సో చక్కగా పండగ వచ్చిందో వారానికి ఒకసారి ఇల్లంతా కడిగేసుకునే వాళ్ళు, వాటర్ పోసేసుకుని. మా ఇంట్లో అయితే చిన్నప్పుడు ఫెస్టివల్ ముందు రోజు అన్ని రూమ్స్ కడిగేసేసుకుని వాటర్ పోసి కడిగేసుకుని తుడిచేసుకునేవాళ్ళు. రోజు మాప్ చేసుకోవటం ఇటువంటివి ఉండే కదా. మాపింగ్ చేసుకోవచ్చు, ఫ్లోర్ క్లీనింగ్ చేసుకోవచ్చు. ఆ వాడే ఫ్లోర్ క్లీనర్స్ అవి కూడా కొంచెం ఆర్గానిక్గా ఉండే వాటిని ఉపయోగించుకోవటానికి ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు న్యాచురల్లీ ప్రిపేర్డ్ వాటికి వెళ్ళండి. రూమ్ ఫ్రెష్నెస్, మనకి చాలా రూమ్ ఫ్రెషనర్స్ అందుబాటులో ఉన్నాయి మంచి అని, వాటిల్లో కూడా మీరు మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ని సెలెక్ట్ చేసుకుని తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. సో రూమ్ ఫ్రెషనర్స్ ఇవి కూడా దూరం. వీలైనంత వరకు ఇంట్లో ఉన్నప్పుడు ప్రొద్దున్నే లేచినప్పుడు మనకి మంచి గాలి పీల్చుకోవటం అలవాటు చేసుకోండి. సో రూమ్స్ అన్ని గదులన్నీ మూసేసి ఉండకుండా అట్లీస్ట్ రోజుకి కనీసం ఒక half an hour to 1 hour అన్ని విండోస్ తెరుచుకుని లోపలికి మంచి గాలి వచ్చేలాగా చూసుకోవటం వలన లోపల బిల్డప్ అయిపోయిన టాక్సిన్స్, ఆ ఎన్విరాన్మెంట్లో ఉండే మీరు పీల్చే గాలిలో మనకి టాక్సిన్స్ అనేవి లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఒక చిన్న మొక్క పెట్టుకోవటం, మీరున్న ప్లేస్లో న్యాచురల్ ప్లాంట్స్ని పెట్టుకోవటానికి ప్రయత్నం చేయండి. వాటి నుంచి వచ్చే ఆక్సిజన్ కూడా మనకి ఉపయోగపడుతుంది. సో ఈ రకంగా మనం కొన్ని సింపుల్ ప్రికాషన్స్ తీసుకోవటం వలన ఎన్విరాన్మెంట్, వాతావరణ కాలుష్యం వలన స్పర్మ్ కౌంట్ తగ్గిపోతుంది, దానివల్ల ప్రెగ్నెన్సీస్ రావటానికి ఇబ్బంది అవుతుంది అనే సమస్యని మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్ చేసుకోగలగటానికి అవకాశం ఉంటుంది. Hope you like this video. Thank you very much for watching.